పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు తప్ప మరో మూవీ వైపు కన్నెత్తి చూడలేదంటున్నాడు. ప్రభాస్ పాత ప్రాజెక్ట్ ని కొత్త ప్రాజెక్ట్ ని పక్కన పెట్టి సలార్ కోసమే సై అంటున్నాడు. ఇక చిరు వాల్తేరు వీరయ్యగా మారి మాస్ మతిపోగొట్టే పనిలో ఉన్నాడు. కమల్, రజనీ కూడా వేగం పెంచారు. అంతా హిట్స్ కోసం కండిషన్స్ పెట్టేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ రీమేక్లకు బ్రేకేశాడు. ఒక మూవీ పూర్తి కాకముందు మరో సినిమాకు నయ్యంటున్నాడు. అసలు లెక్కే మార్చేశాడు. హరిహర వీరమల్లు ఎప్పుడో మొదలైంది. మధ్యలో భీమ్లా నాయక్ వచ్చింది. అయినా హరిహర వీరమల్లు 50% మించి పూర్తవలేదు. ఇంతలో మరో సినిమా అంటే వద్దని హరిహర వీరమల్లు పూర్తయ్యే వరకు సుజిత్ మూవీని రీమేక్ కహానీని పక్కన పెట్టేశాడట Pawan. Young rebel star Prabhas కూడా సలార్ పూర్తయ్యే వరకు మరోవైపు చూడడట. ప్రాజెక్టుకే కొత్త షెడ్యూల్ కొత్త ఏడాదిలోనే ఉంటుందట. ఇక మారుతి మూవీ కూడా నవంబర్లో సింగిల్ షెడ్యూల్ చేసి వచ్చే ఏడాదికే కొత్త షెడ్యూల్ ని ప్లాన్ చేయాలనుకుంటున్నాడట. ఒకేసారి 2-3 ప్రాజెక్ట్స్ చేయటంతో క్వాలిటీ అవుట్పుట్ రావట్లేదని ప్రభాస్ మనసు మార్చుకున్నాడని తెలుస్తోంది. ఆదిపురుష్ టీజర్ వల్లే ఇలా తన మనసు మారినట్టుంది. మెగాస్టార్ చిరంజీవి వాల్తేర్ వీరయ్యతో పాటు భోలా శంకర్ ని ప్యారలల్ గా పూర్తి చేయాలనుకుంటున్నాడట. అయితే సంక్రాంతికి ఎంతో టైం లేదని ప్లాన్స్ అన్ని పక్కన పెట్టి వాల్తేర్ వీరయ్యని పూర్తి చేసేలా బాబీకి కమాండ్స్ పంపించేశాడట. కమల్ హాసన్ ప్రెజెంట్ భారతీయుడు 2తో బిజీ అయ్యాడు. అది పూర్తయ్యే వరకు మరో సినిమా చెయ్యనన్నాడు. జనవరిలోగా ఈ సినిమా పూర్తవుతోందని తెలుస్తోంది. సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా ఒకేసారి 2-3 ప్రాజెక్ట్స్ కి సయ్యన్నాడు. నెల్సన్ దిలీప్ తో జైలర్ మూవీ చేస్తున్న తను డాన్ డైరెక్టర్ తో సినిమాకు సయ్యన్నాడు. కానీ జైలర్ సినిమా పూర్తయ్యాకే ఆ ప్రాజెక్టు పట్టాలెక్కించేందుకు సుముఖంగా ఉన్నాడని తెలుస్తోంది.